బాక్సాఫీస్ దగ్గర కొంత టైం తర్వాత టాప్ స్టార్ మూవీ హడావుడి కనిపిస్తుంది. Powerstar Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ మూవీ HariHara VeeraMallu cinema భారీ లెవెల్లో ఆడియన్స్ ముందుకు ఈ వీకెండ్ లో గ్రాండ్ గా రిలీజ్ కి సిద్ధం అవుతూ ఉండగా సినిమా మీద అందరిలో మంచి అంచనాలు ఏర్పడగా వాల్యూ బిజినెస్ పరంగా కూడా కుమ్మేసిన ఈ సినిమా వస్తుందో లేదో అన్న డౌట్ ఇప్పటికీ కొంతమందికి ఉన్నప్పటికీ స్వయంగా Pawan Kalyan Promotions లో పాల్గొని సినిమాను మళ్లీ జనాలకు చేరువ చేయడంతో అడ్వాన్స్ బుకింగ్స్ లో సినిమా మీద మంచి జోస్ అయితే కనిపిస్తుంది. దాంతో బుకింగ్స్ ఓపెన్ చేసిన అన్ని చోట్ల ఎక్సలెంట్ ట్రెండ్ ను చూపెడుతూ దూసుకుపోతున్న సినిమా నైజాం లో ఫుల్ బుకింగ్స్ ఇంకా ఓపెన్ అవ్వాల్సి ఉండగా ఓవరాల్ గా ఆంధ్రాలో మేజర్ సెంటర్స్ లో మంచి ట్రెండ్ ను చూపెడుతూ దూసుకుపోతున్న ఈ సినిమా ఓవరాల్ గా ఇండియాలో ప్రీమియర్స్ గాను ఇప్పటి వరకు రెండు కోట్లకు పైగా బుకింగ్స్ ను క్రాస్ చేయగా డే వన్ గాను సుమారు ఆరు కోట్లకు పైగా బుకింగ్స్ మార్క్ ని క్రాస్ చేసింది. ఇక నార్త్ అమెరికాలో ఒక్క రోజులో లక్ష డాలర్స్ గ్రోత్ ను సొంతం చేసుకోగా ఓవరాల్ గా అక్కడ నాలుగు లక్షలకు పైగా డాలర్ మార్క్ ని క్రాస్ చేసింది. ఓవరాల్ గా వరల్డ్ వైడ్ ఇప్పటి వరకు జరిగిన ప్రీ బుకింగ్స్ గ్రాస్ పన్నెండు పాయింట్ ఐదు కోట్ల మార్క్ ని క్రాస్ చేయడం విశేషం కాగా చాలా డిలే అయినా సినిమాకి ఇలాంటి ట్రెండ్ బాక్సాఫీస్ దగ్గర కనిపిస్తూ ఉండడం జస్ట్ Powerstar Craze Pawan కి నిదర్శనం అనే చెప్పాలి. ఇక రిలీజ్ కి రెండు రోజుల టైం ఉండగా ఓవరాల్ గా సాలిడ్ బుకింగ్స్ ట్రెండ్ ను సినిమా చూపించే అవకాశం ఎంతైనా ఉండగా జస్ట్ సినిమాకి ఇప్పుడు హిట్ టాక్ సొంతం అయితే ఇక Powerstar తన రేంజ్ తో సాలిడ్ ఓపెనింగ్స్ ను అందుకోవడం ఖాయమని చెప్పాలి.